Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా మొదటిగా శుభములు తెలియజేస్తున్నాను. రేపు ఆదివారం నాడు యథావిధిగా ఆరాధన ఉంటుంది, ఏడు గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు. అందరూ కూడా పాల్గొనమని ప్రభు పేరట మీ అందరికీ కూడా తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథంలో రెండో తిమోతి మూడవ అధ్యాయము నాలుగవ వచనము, అంచె దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకునము, ఎలాగనగా మనుషులు మూర్ఖులు అనే మాట. ఈరోజు మూర్ఖులు అనే మాట గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాము. కడవరి దినాలలో ప్రత్యక్షపరచబోయే పదహారవ రకపు మనస్తత్వం కలిగిన మనుషుల గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. మూడులు లేక మూర్ఖులు అనగా తెలివి లేనివాడు లేక తెలిసి తెలియని వాడు అని డిక్షనరీలో ఉంటుంది. బాగా తెలిసిన వానితో మాట్లాడవచ్చు, లేదా అసలు తెలియని వానితో మాట్లాడవచ్చు. అంతేగాని తెలిసి తెలియని వానితో మాట్లాడకూడదు, వాదించకూడదు అన్నారు మన పెద్దలు. మూర్ఖుడు తనకు తానే జ్ఞానిని అని అనుకుంటాడు. వారు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరింతురు. సామెతలు ఒకటి ఏడులో. తమకు ఎదురే లేదని విర్రవీగిన వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు. మూర్ఖంగా కండకావరముతో అదిరిపడిన వారు ఏదో ఒక దినాన తలదించుకోవాల్సిందే. వీరు దేవుని మీదకి చేజాపి ధిక్కరించి కూడా మాట్లాడతారు. మూర్ఖులై మార్కొను వారి ముఖము కొవ్వు పట్టింది అని యోబు పదిహేనవ అధ్యాయము ఇరవై ఐదో వచనంలో ఉంది. వీరి మెడ ఇనుప నరము, వీరి నుదురు ఇత్తడితో సమానము అని యెషయా గ్రంథము నలభై ఎనిమిది నాలుగులో ఉంది. వారు తెలిసి తెలియని అజ్ఞానాన్ని దేవుడు క్షమిస్తేనే తప్ప, లేకపోతే వారు ఆయన ముందు క్షణము కూడా నిలవలేరు. వీరి గురించి ఇంకా కొన్ని విషయాలు మనము ధ్యానం చేయాలి. మూర్ఖ చిత్తులు మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు అని పదకొండు ఇరవైలో సామెతల్లో మనకు కనబడుతుంది. మూర్ఖులు సహవాసము చేయువాడు చెడిపోతాడు. ఇవన్నీ సామెతల్లో ఉంటాయి. మమ్మల్ని ఎవరు చూస్తారు, మా పని ఎవరికి తెలుస్తుంది అనుకుని చీకటిలో తమ క్రియలు జరిగిస్తారు ఈ మూర్ఖులు. కంటి నిర్మించిన వాడు కానకుండానున్నా, ఈ మూర్ఖులు ఆయనకి హేయులు మాత్రమే కాదు, ఆయన దగ్గర నుండి తొలగిపోతారు. అంతేకాదు, మూర్ఖులను పశుప్రాయులను ఏకముగా నశిస్తారు. ఇవన్నీ సామెతలు, కీర్తనలు అన్న మాటలు జ్ఞాపకం చేస్తున్నాను. మూర్ఖపు మాటలు లేదా కుటిలమైన మాటలు, విస్తారమైన మాటలు, కత్తిపోటు వంటి మాటలు, మోసపు మాటలు, నొప్పించు మాటలు, హానికరమైన మాటలు, అహంకారపు మాటలు, వీటిని తక్షణమే విడిచిపెట్టాలి దేవుని బిడలు. మంచి స్వభావము లేదా మూఢ స్వభావం అనేవి మన ప్రవర్తన వలన వచ్చేవి కానీ జన్మతః వచ్చేవి కావు. మూర్ఖులు, దుర్మార్గులు సన్మానంగా మారాలి అంటే మంచిని ఎంచుకొని మంచి పనులు చేయాలి. సజ్జనులు మంచి లక్షణాలను అవలంబించి స్నేహబంధాలను దృఢపరుచుకొని సమాజ శ్రేయస్కై పాటుపడతారు. దుర్జనులు, మూర్ఖులు మాత్రము దుష్టుభావాలు కలిగిన వారితో బంధాలు పెంచుకొని దుష్టులుగా తయారవుతారు. పుట్టుకతోడనే మనం ఎవరూ కూడా మూర్ఖ స్వభావులుగా లేక సన్మార్గులుగా కాదు. పెరుగుతుంటే వారు పెరిగే విధానాన్ని బట్టి, వారు ఎంచుకున్న స్నేహాన్ని బట్టి, వారు పరిసర ప్రాంతాన్ని బట్టి మూర్ఖులుగా తయారయ్యేవారున్నారు, సజ్జనులుగా మంచివారుగా తయారయ్యేవారున్నారు. నీ మూర్ఖత్వాన్ని విడిచిపెట్టుటకు ఆయన నీకు ఎన్నో తరుణాలు ఇచ్చాడు. అయినా దీర్ఘశాంతమును అలుసుగా దాన్ని ఎప్పుడు కూడా మనం తేలిగ్గా తీసుకోకూడదు. ఒకడు మల్లని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును అని కీర్తన ఏడు పన్నెండు ఉంటుంది. తక్షణమే మూర్ఖత్వాన్ని విడిచిపెట్టాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమందు యేసు ప్రభువారు ఒక మాట అంటారు, విశ్వాసము లేని మూర్ఖతరము వారులారా, మీతో నేను ఎంతకాలం ఉందునని యేసు ప్రభువారు మాట్లాడతారు. కనుక విశ్వాసం లేనటువంటి ఆ మూర్ఖతరము ఒక చాంద్ర రోగిని యేసుప్రభు దగ్గరికి తీసుకొచ్చారు. శిష్యులు స్వస్థపరచలేకపోయారు. అప్పుడు ప్రభు తన శిష్యుని గద్దించి ఆ రోగిని స్వస్థపరిచారు. ఆ సందర్భంలో ప్రభు ఈ మాటలు మాట్లాడారు. కావున ఈ మూర్ఖతరము అన్ని తరాల ప్రజల్లో ఉన్నారు. నేను ఆ తరము వారి వలన విసిగిపోయాను, వారు నా మార్గములను తెలుసుకొనలేదు. ఎవరి మీద నలభై ఏండ్లు ఆయన కోపించాడు? పాపం చేసిన వారి మీదే కదా.
కనుక ఏంటి వీరు చేసిన పాపం? చెడ్డవాటిని ఆశించారు, విగ్రహారాధన చేశారు, వ్యభిచారం చేశారు, ప్రభువును శోధించారు. అన్నిటికంటే అతిపెద్ద నేరం ఆయన మీద పది మార్లు సనిగారు. అందువలన వారి శవములు అరణ్యంలోనే రాలిపోయాయి అనే మాటలు మనం గమనిస్తాం. కనుక మనము కన్నులు నెత్తికి వచ్చిన వారిని తరమును చూస్తున్నాం. మేము శుద్ధులమే అనుకుంటూ తమ మాలిన్యము నుండి కడగబడిన తరాన్ని చూస్తున్నాం. మాకన్నీ తెలుసు అంటారు. శాస్త్ర సంకేతక రంగాలు ఓ ప్రక్క అభివృద్ధి చెందుతున్న మరో ప్రక్క స్త్రీలపై దోపిడీ, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. కనుక పెరుగుట విరుగుట కొరకని పెద్దల నానుడి. పెరిగింది ఏదైనా మన ప్రయోజనక ప్రయోజనంగా ఉండాలే కానీ అది సమాజాన్ని కబలించేదిగా ఉండకూడదు. అందుకే నా కన్నులు మీరు చూచినవి కాదు అంటాడు దావీదు. తరం వెంబడి తరం గతించిపోతుంది. ఈ భూమికి ఒక్కటి ఎల్లప్పుడూ నిలిచేది. దావీదు తన తరం వారికి సేవ చేసి నిద్రించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక ఏ వ్యక్తి అయితే విర్రబీగటం, విర్రబీగి మాట్లాడడం ఇలాంటివి కనబడుతున్నాయో కనుక చెడ్డతరాన్ని మనం విడిచిపెట్టాలి అని బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. యోబు భార్య గురించి ఆ అంటాడు యోబు, మూర్ఖురాలు మాట్లాడినట్లుగా నువ్వు మాట్లాడవద్దు అని మాట్లాడతాడు. అంటే అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుద్ది యోబు భార్య, అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుద్ది. కనుక రాహేలు కూడా అలాగే మాట్లాడింది. నాకు పిల్లల్ని ఇస్తావా ఇవా అని అర్థం పర్థం లేని మాటలు ఆ మాట్లాడి యాకోబును విసిగిస్తూ ఉంది. అలాగే సారయ్య కూడా అంటది, నా ఉసురు నీకు తగులును అంటది. హాగర్ని తెచ్చిచ్చిందే శారా. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక ఇవి అర్థం పర్థం లేకుండా, ఆలోచన లేకుండా మాట్లాడే మాటలు. దాన్ని ఏమన్నారు అంటే మూర్ఖంగా మాట్లాడే మాటలు అన్నారు. కనుక మూర్ఖంగా లేక దుష్టులుగా మాట్లాడే మాటలు కనుక మనకున్నట్లయితే వాటిని విడిచిపెట్టాలి అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. కనుక మన నోట మూర్ఖపు మాటలు రానియకుండా లేక గర్వం రానియకుండా మనం ఉందాము, ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు అంచె దినాలలో, అపాయకరమైన దినాలలో మూర్ఖుల గురించి మాతో మాట్లాడారు. మూర్ఖుడు మాట్లాడే మాటలు ఎలాగుంటాయి అని అక్కడ బైబిల్ గ్రంథంలో సామెతల్లో కానీ కీర్తనలో కానీ చాలా విషయాలు మాట్లాడారు. కుటిలమైన మాటలు అన్నారు.
విస్తారమైన మాటలు అన్నారు, కత్తిపోటు వంటి మాటలు అన్నారు, మోసపు మాటలు అన్నారు, నొప్పించే మాటలు అన్నారు, హానికరమైన మాటలు అన్నారు, అహంకారమైన మాటలు అన్నారు. వాటన్నిటినీ కూడా విడిచిపెట్టాలి అని మీ వాక్యములో వ్రాయబడి ఉన్నది. అంతేకాదు, ఇస్రాయేలీలు మరి ఎన్నో సందర్భాలలో ఇలాంటి మాటలు మాట్లాడి మిమ్మల్ని దుఃఖాన్ని కలిగించి, ఆయాసాన్ని కలిగించి పదిసార్లకు పైగా వారు మాట్లాడటం వల్ల, ఆ మాటల వల్లే ఇస్రాయేలీలు అరణ్యంలో రాలిపోయారు అనే మాట కూడా మీరు జ్ఞాపకం చేస్తున్నారు. కనుక ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖించి బాధ పెట్టేవారుగా కాకుండా మమ్మల్ని, మా నోటిని, మా కళ్ళను ప్రభువా, మా కళ్ళు ఎత్తైనది కాకుండా ప్రభువా, నెత్తి మీద కాకుండా ప్రభువా దీనుడిగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. అనేకమైన విషయాలు ఈ రెండో తిమోతిలోంచి మీరు మాతో మాట్లాడుతున్నందుకు స్తోత్రం. ఈ మాటలు మాకు దీవెనకరముగా ఆశీర్వాదకరముగా ఉంచమని ప్రార్థిస్తూ, ముఖ్యంగా ఈ దినము ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. ఈ ఉదయకాలపు ఆశీర్వాదాలు వారి కుటుంబ సభ్యుల మీద, అందరి మీద ఉంచమని ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబంలో ఏ విధమైన సమస్యలున్నా, ఏ విధమైన బలహీనతలున్నా, ఏ విధమైనటువంటి నాయన మరి ప్రభు చెప్పుకునే సమస్యలు, చెప్పుకోలేని సమస్యలతో వాళ్ళు ఉన్నప్పటికీ కూడా శక్తి కలిగిన నామములో అందరినీ ప్రేమించే నామం మీది, అందరినీ కూడా ప్రభు స్వస్థపరిచేది, అందరినీ కూడా ప్రభు దీవించేది మీ నామం ప్రభు. అట్టి ఆ యేసుక్రీస్తు అనే నామంలో ఈ ఉదయకాలమందు ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. పెళ్లి రోజులు కానీ, పుట్టిన రోజులు కానీ, రక్షణ పొందిన రోజులు కానీ ఈ దినము ఎవరైతే చేసుకుంటూ ఉన్నారో వారందరినీ ఆశీర్వదించండి, వారందరినీ దీవించండి. ఇటువంటి సంవత్సరాలు, ఇటువంటి రోజులు ప్రభు నిండు వృద్ధాప్యం వరకు చేసుకోగలిగిన కృపను వారికి దయచేయండి. ఈ దినం ఎవరు ఏ విధమైన ఆ ప్రయాణాలు, ప్రోగ్రామ్స్ పెట్టుకున్నా వారందరి ప్రయాణాలలో, మార్గాలలో భద్రత, కాపుదల, కృప మీరు తోడుగా ఉంచమని, సమస్త మహిమ, ఘనత, ప్రభావములు పొందమని యేసయ్య నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మీకు తోడై ఉండును గాక.